హలో అండి, welcome back to our channel. ఈరోజు రెసిపీ వచ్చేసి బీట్రూట్ ఎగ్ ఫ్రై ఎలా చేయాలో చూద్దాము. ఇది హెల్తీ రెసిపీ అండ్ చాలా అంటే చాలా టేస్టీ కూడా ఉంటుందండి. ఈ రెసిపీ ఎలా చేయాలో చూద్దాము. ముందుగా స్టవ్ వెలిగించుకోవాలి. స్టవ్ వెలిగించుకొని ఒక బాణలీ అయితే పెట్టుకోవాలి. బాణలీ వేడయ్యాక 2 టేబుల్ స్పూన్ నూనె వేసుకోవాలి. పావు టేబుల్ స్పూన్ జీలకర్ర వేసుకోవాలి. 2 పచ్చిమిరపకాయలని ఇలా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకొని వేసుకోవాలి. ఒక మీడియం సైజు ఉల్లిగడ్డ చిన్న ముక్కలుగా కట్ చేసి వేసుకొని వీటిని మంచిగా ఫ్రై చేసుకోవాలండి. చూడండి, ఇలా ఫ్రై అయ్యాక ఇంకా మనము ముందుగా తురిమి పెట్టుకున్న పావు కిలో బీట్రూట్ ఉంది కదా, బీట్రూట్ని ఇలా మనము ఇలా తురుముకోవాలండి. బ్లెండర్తో తురుముకుంటే మనకు ఇలా వస్తుంది బీట్రూట్ అనేది. బీట్రూట్ని ఇలా 2 నిమిషాల పాటు ఫ్రై చేశాక 2 రెమ్మలు కరివేపాకు వేసుకోవాలి. స్టవ్ని మీడియం ఫ్లేమ్లో పెట్టి ఈ ఫ్రై అయితే చేస్తున్నాను. ఇలా చేయడం వల్ల టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. బీట్రూట్ ఇలా బాగా ఫ్రై అయ్యాక రుచికి సరిపడ ఉప్పు, పావు టేబుల్ స్పూన్ పసుపు, ఫ్రెష్గా దంచుకున్న అల్లం వెల్లుల్లి పేస్ట్ హాఫ్ టేబుల్ స్పూన్, ఓకేనా. ఇవి వేసుకొని కలుపుకొని మొత్తం ఈ అల్లం వెల్లుల్లి పేస్టు ఈ బీట్రూట్ పేస్ట్లో కలిసేలా బాగా కలుపుకోవాలి. కలుపుకొని ఒక 2-3 నిమిషాల పాటు మీడియం ఫ్లేమ్ మీద ఉడికించుకోవాలి. అల్లం వెల్లుల్లి పేస్టు పచ్చివాసన పోయి మంచి వాసన వచ్చే వరకు ఇలా ఫ్రై చేసుకోవాలండి. ఇలా ఫ్రై అయ్యాక ఇందులోకి ఎగ్స్ అయితే కొట్టిపోస్తున్నాను. ఇలా ఎగ్స్ అన్నింటినీ పగలగొట్టి ఇలా పోసుకోవాలండి. నేనైతే పావు కిలో బీట్రూట్ తురుముకి 5 ఎగ్స్ అయితే కొట్టిపోస్తున్నాను. మీ ఇష్టం అండి, తక్కువనైనా 2 అయినా వేసుకోవచ్చు, 3 అయినా వేసుకోవచ్చు, 4 అయినా వేసుకోవచ్చు, 5 అయినా వేసుకోవచ్చు. నేను ఇలా 5 ఎగ్స్ అయితే కొట్టిపోస్తున్నాను. చపాతీలోకి అయితే చాలా బాగుంటుందండి. చపాతీ అయినా, పుల్కలోకి అయినా, రైస్లోకి అయినా, మనకు చారులోకి సైడ్ డిష్ అయినా చాలా అంటే చాలా బాగుంటుంది. ఒక్కసారి ట్రై చేసి చూడండి. మీ పిల్లలు కనుక బీట్రూట్ ఇష్టం లేకుండా నాకు బీట్రూట్ అంటే అస్సలు నచ్చదు మమ్మీ అనుకునే వాళ్ళు కూడా ఇలా చేసి పెట్టండి, చాలా ఇష్టంగా తింటారు. ఇలా ఎగ్స్ మొత్తం కొట్టిపోసి ఒక 2-3 నిమిషాల పాటు ఉడికినాక మళ్ళీ మూత తీసి కలుపుకొని ఒక 3 నిమిషాల పాటు మూత పెట్టి ఫ్రై చేసుకోవాలండి. చూడండి, ఎగ్స్ కూడా మంచిగా ఫ్రై అయిపోయినాయి. ఇలా ఫ్రై అయ్యాక ఇందులోకి రుచికి సరిపడు కారపొడి, రుచికి సరిపడు కారపొడి, పావు టేబుల్ స్పూన్ ధనియాల పౌడర్. ధనియాల పౌడర్ ఉంటే వేసుకోవచ్చు, లేకపోతే స్కిప్ చేయొచ్చండి. ఓకేనా? అలాగే గరం మసాలా కొంచెం అంత మసాలా కూడా ఇష్టం ఉంటే వేసుకోవచ్చు, లేకపోతే స్కిప్ చేయొచ్చు. మనం అల్లం వెల్లుల్లి పేస్ట్ వాడినాం కాబట్టి ఆ టేస్ట్ బాగుంటుంది. ఇంకా కొంచెం మసాలా ఘాటు ఘాటుగా కావాలంటే కొంచెం మసాలా వేసుకోవచ్చు. ఓకేనా? వేసుకొని ఇలా బాగా కలుపుకోవాలి. కలుపుకున్నాక ఈ కారం మొత్తం బాగా కలిసి ఈ ఫ్రైలోకి బాగా కలిసేలా కలుపుకొని మూత పెట్టుకొని ఒక 2-3 నిమిషాల పాటు ఉడికించుకోవాలి. ఇలా 2-3 నిమిషాల తర్వాతకి మూత తీసి సన్నగా తరుముకున్న కొత్తిమీర అండ్ పుదీనా ఉంటే వేసుకోవచ్చు, లేకపోతే స్కిప్ చేయొచ్చు. ఇంతటితో స్టాప్ అయినా చేయొచ్చండి. నేనైతే కొత్తిమీర పుదీనా వేసి ఇంకా స్టవ్ అయితే ఆఫ్ చేసుకుంటాను. కలుపుకొని స్టవ్ అయితే ఆఫ్ చేయాలండి. ఓకేనా? ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. ఓకేనా? Bye bye.